చిన్నతనంలో పిల్లలు ఎవరైనా సరే బొమ్మలతో ఆడుకుంటారు. కానీ గోదాదేవి మాత్రం నారాయణ నామాలు స్మరిస్తూ భక్తి రహస్యాలతో ఆడుకుంది. స్వచ్ఛమైన భక్తితో నిండిన గోదాదేవి బాల్యం కథ తెలుసుకుందాం రండి. శ్రీవిల్లిపుత్తూరులోని పెరియాల్వారింట్లో గోదాదేవి పెరుగుతుండగా ఆ ఇంటి వాతావరణమే భక్తితో పరిమళించేది. చిన్నప్పుడు ఒకరోజు గోదాదేవి తులసి మొక్కతో ఇలా అనింది, నువ్వు విష్ణువుకి ఎంత దగ్గరో నేను కూడా అలా దగ్గర కావాలనుకుంటున్నాను అని తులసి ఆకులను తాకుతూ చెప్పింది. పెరియాళ్వార్ ప్రతిరోజు విష్ణువు కోసం పూలమాలలు తయారు చేస్తూ భజనలు పాడుతుండేవాడు. ఆ పాటలు మొదలయ్యేసరికి చిన్నారి గోదాదేవి ఆటలు మానేసి ఆయన ప్రక్కనే కూర్చుని నిశ్శబ్దంగా వినేది. ఆ చిన్ని కళ్ళల్లో ఒక ప్రశ్న కనిపించేది, ఈ పాటల్ని నిజంగా దేవుడు వింటాడా అని. ఒకరోజు గోదాదేవి అడిగింది, నాన్న నువ్వు పాడితే విష్ణువు వింటాడా అని. ఆ ప్రశ్నకు పెరియాళ్వార్ ఒక్క క్షణం ఆగిపోయాడు. అది ప్రశ్న కాదు, ఒక భక్తురాలి హృదయంలోని మాట. ఆమె విష్ణువుని ఒక విగ్రహంలా చూడలేదు. ఆమెకి విష్ణువు స్నేహితుడు, భర్త, ప్రాణం. కొంచెం పెద్దయిన తరువాత గోదాదేవి స్వయంగా విష్ణుమూర్తికి పూలమాలలను అల్లేది. ఒకరోజు పెరియాళ్వార్ లేనప్పుడు గోదాదేవి ఒక పని చేసింది. విష్ణువుకి సమర్పించబోయే పూలమాలలను ముందుగా తానే ధరించింది. అద్దంలో తనని తాను చూసుకుంటూ మెల్లగా అంది, ఇలానే ఆయన ముందుకు వెళ్తే నన్ను స్వీకరిస్తారా అని. ఆ పూలమాలల్లో ఆమె భక్తి కలిసిపోయింది. పెరియాళ్వార్ అది చూసి ఆందోళన చెందాడు. దేవునికి సమర్పించే మాలలను నువ్వు ధరించావా అని బాధపడ్డాడు. ఆ మాలలను పక్కన పెట్టేశాడు. అయితే ఆ రాత్రి పెరియాళ్వార్ కలలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, గోదాదేవి ధరించిన మాలలే నాకు చాలా ప్రీతికరం, ఆమె ప్రేమే నా అలంకారం అని. తరువాత గోదాదేవి జీవితంలో ఏం జరిగింది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఓం రంగనాయకై నమః అని కమెంట్ చేయండి.